అబ్బబ్బబ్బబ్బ! ఒక్కోడు ఒక్కోలా చెప్తున్నాడు. అసలు ఎలా ఉంటాడు వాడు?
ఎదురుగా ఎలాంటి వాడున్నా తలదన్నేలా ఉంటాడు.
వాడి బ్లడ్ వాడిలాగే బి నెగిటివ్. వాడి నరాలు నరాలు కావు, హై టెన్షన్ వైర్లు. అందరి గుండె నిమిషానికి డెబ్బై రెండు సార్లు కొట్టుకుంటే వాడిది నలభై రెండు సార్లే కొట్టుకుంటది. నెపోలియన్ హార్ట్ అంటారు. దానివల్ల హార్ట్ స్ట్రోక్ వాడికి రాదు, వాడి వల్ల ఎదుటోడికి వస్తుంది. వాడి బాడీలో మోస్ట్ డేంజరస్ పార్ట్ కళ్ళు.